సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. మా గరుడాచల వెంకటేశ్వర గానామృత భక్త బృందం ఈరోజు సంకటహర చతుర్థి పురస్కరించుకొని నాలుగో నెలండి. ఇవాళ చక్కగా అంకిరెడ్డిపాలెంలో ఉన్న వరసిద్ధి వినాయకుడి గుడి దగ్గరికి మేము పారాయణ సంకటహర చతుర్థి పారాయణకి వచ్చాము. అలానే దానికి ముందుగా ఎక్కడ దర్శనానికి వెళ్ళాము? ఆయన ఎవరు? వినాయకుడికి మేనమామ. అది కూడా చెప్పలేదా పాపం. సో అన్నీ కూడా ముందు మేనమామ దర్శనం చేసుకొని అల్లుడి దగ్గరికి వచ్చామండి. ఇవాళ చాలా బాగా చక్కగా జరిగింది, ప్రశాంతమైన వాతావరణం. అలాగే పక్కన వేద పాఠశాల ఉంది. వేద పాఠశాలలో మా బృందము స్వ ఆ బ్రాహ్మణులు అందరికీ కూడా, పాఠశాలలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఫలాలు ఫలాలు ఫ్రూట్స్ అనేది పంచడానికి మేము సంకల్పించుకున్నాము. చాలా బాగుందండి గుడి అయితే. ఇంకా ఎవరైనా దర్శించుకోవాల్సినా కూడా చక్కగా దర్శించుకోగలరు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.